హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రైల్వే ప్రయాణికులకు కేంద్ర ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రైల్వే ప్రయాణికులకు గుడ్ న్యూస్, ఇకపై మరింత సౌకర్యంగా నిద్రపోవచ్చు. ప్రయాణికుల కోసం రైల్వే శాఖ అనేక సదుపాయాలను కల్పిస్తుంది. అంతేకాక ప్రస్తుతం ఉన్న సౌకర్యాలను మరింత మెరుగుపరిచి ప్రయాణికుల జర్నీని మరింత సుఖవంతం చేసే నిర్ణయాలు అయితే తీసుకుంటుంది. ముఖ్యంగా రైళ్లలోనే వివిధ తరగతులకు చెందిన ప్రయాణికులకు అందించే సదుపాయాలు ఎప్పటికప్పుడు మెరుగుపరుస్తూ వస్తుంది. ఈ క్రమంలోనే తాజాగా ఏసీ కంపార్ట్మెంట్లో ప్రయాణించే వారికి రైల్వే శాఖ ఓ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక మరి ఆ వివరాలు ఏంటో మనం తెలుసుకుందాము. ఇక ట్రైన్లలో ఏసీ బోగీలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఇక ఈ కంపార్ట్మెంట్లో ప్రయాణించే వారికి కొన్ని ప్రత్యేక సదుపాయాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా ఏసీ క్లాసులో ప్రయాణించే వారికి దుప్పట్లు అందించే విషయం తెలిసిందే. అయితే తాజాగా ఈ దుప్పట్ల విషయంలో ఇండియన్ రైల్వే ఆధునిక హంగులను అందించేందుకు సిద్ధమైంది. ఇక ప్రయాణికులకు మరింత సౌకర్యవంతంగా ఉండేలా అత్యంత మృదువైన దుప్పట్లను అందించాలని నిర్ణయించింది. ఇవి ఎక్కువ కాలం శుభ్రంగా, నాణ్యంగా ఉండడంతో పాటు ప్రయాణికులు ఈ దుప్పట్లు కప్పుకుంటే మెరుగ్గా శ్వాస తీసుకునేలా ప్రత్యేకమైన లెనిన్తో తయారు చేస్తున్నారు. ఇక వీటి తయారీ కోసం బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్తో కలిసి ఇండియన్ రైల్వే విస్తృత పరిశోధన అయితే చేసింది. ఇలాగే ఈ దుప్పట్ల తయారీ విషయంలో ప్రముఖ అంతర్జాతీయ బ్రాండ్లను సంప్రదించింది. ఈ సందర్భంగా నార్త్ రైల్వే సోషల్ మీడియా ద్వారా కొన్ని కీలక విషయాలను వెల్లడించింది. ఇక ప్రయాణికులకు మంచి అనుభూతిని కలిగేలా చూడటం ఈ ప్రాజెక్టు ప్రధాన ఉద్దేశమని ఉత్తర రైల్వే తెలిపింది. ఇక ఈ నూతన దుప్పట్లు అనేది ప్రయోగాత్మకంగా బుధవారం రాంచీ న్యూఢిల్లీ రాజధాని ఎక్స్ప్రెస్ రైళ్లలో ప్రవేశపెట్టారు. ఇక ఇందుకు సంబంధించిన ఫోటోలను రైల్వే శాఖ తమ అధికారిక ఎక్స్ వేదికలో పోస్టు చేసింది. ఇక బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్తో సంప్రదించి ప్యాసింజర్లకు అత్యుత్తమ సౌకర్యాన్ని, ఆహ్లాదకరమైన ప్రయాణ అనుభూతిని అందించే ప్రపంచ ప్రఖ్యాత బ్రాండ్ల నుంచి సలహాలు తీసుకొని అనేక పరిశోధనల అనంతరం ఈ దుప్పట్లను రూపొందించాము. ఇక వీటిని రాంచీ రాజధాని ఎక్స్ప్రెస్ రైళ్లలో ఆగస్టు పద్నాలుగో తారీఖున ప్రవేశపెట్టాము. ఇక ఆగస్టు పదిహేడో తారీఖున బిలాస్పూర్ రాజధాని ఎక్స్ప్రెస్ రైల్లోనూ ప్రారంభిస్తాము. ఇక ఆ రైళ్లలోనే ప్రయాణికుల నుంచి వచ్చిన అభిప్రాయాల ఆధారంగా మిగతా రైళ్లలో అందుబాటులోకి తీసుకొస్తాము అని ఉత్తర రైల్వే ఎక్స్లో వెల్లడించింది. ఇక మొత్తంగా రైల్వే తీసుకున్న ఈ నిర్ణయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి.